హలో, రైట్, చెప్పండి. పేరు వివరాలు చెప్పి.
నేను ప్రశాంత్.
ప్రశాంత్, చెప్పండి.
పబ్లిక్‌ని మీట్ అవ్వాల్సొచ్చినప్పుడు కొంచెం యాంగ్జైటీ పెరుగుతుంది సార్.
రైట్ నాన్న, ఇప్పుడు పబ్లిక్ మీట్ అవ్వాలంటే యాంగ్జైటీ పెరగటం అనేది సహజం. నాకు కూడా పెరుగుతుంది. మీ వయసులో నాకు ఇంకా ఎక్కువ ఉండేది, ప్యానిక్ అయిపోయేవాడిని. కానీ ఇక్కడ మనం మారాల్సింది ఏంటంటే, మొదట్లో యాంగ్జైటీ వస్తుంది అనే విషయం మనం ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. ఎవరికైనా వస్తుంది, నరేంద్ర మోడీకి కూడా వచ్చే ఉంటుంది కదా. ఎవరు బై బర్త్ అందరూ పర్ఫెక్ట్ ఎవరు ఉండరు. మనం పెరిగిన వాతావరణంలో రకరకాల ఇబ్బందుల వలన మనం అట్లా అవుతున్నాం. మరి మారాల్సింది ఏంటంటే మొదట దాన్ని యాక్సెప్ట్ చేయండి. రెండోది మీ ఎక్స్పెక్టేషన్. పబ్లిక్ మీట్ అయితే కాదు, మీకు వచ్చే ఇబ్బంది ఏంటంటే ఆ పబ్లిక్ మీ పట్ల నెగిటివ్గా రియాక్ట్ అవుతారేమో అనే భయం.
Yes.
వాళ్ళు నన్ను కామెంట్ చేస్తారేమో, నెగిటివ్గా కామెంట్ చేస్తారేమో, నవ్వుతారేమో, నా పర్సనాలిటీని ఏమైనా అంటారేమో, లేకపోతే ఇంత వయసు వచ్చినా జాబ్ చేయట్లేదు అంటారేమో, నువ్వెందుకు ఇట్లా ఉన్నావు అంటారేమో, నీ హెయిర్ ఎందుకు ఇట్లా ఉంది అని అంటారేమో, ఇట్లా రకరకాలుగా మీకు భయాలు ఉన్నాయి. రైట్? అలా అనొద్దు అనే కోరిక ఉంది మీకు.
Yes sir.
Right? ఆ కోరికని కిల్ చేసుకోండి.
సార్ కన్నింగ్ పేరెంట్స్‌ని ఎలా హ్యాండిల్ చేయాలి సార్? పేరెంట్స్ కూడా కొంత హేళన చేస్తుంటారు కొన్ని సార్లు.
చేస్తుంటారు, let them. నన్ను కూడా హేళన చేస్తారు, నా రిలేటివ్స్ హేళన చేస్తారు, నా క్లాస్మేట్స్ హేళన చేస్తారు. Let them, వాళ్ళు చేయనివ్వండి. మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు? నా కాంపిటేటివ్ ఉన్నటువంటి నా సైకాలజిస్టులు హేళన చేస్తూ ఉంటారు, కాలర్స్ హేళన చేస్తూ ఉంటారు. అండ్ కింద సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఆ వీడియో చూసినటువంటి వ్యూవర్స్ కామెంట్ చేస్తూ ఒక చెత్త వెధవా అని కామెంట్ చేశారు. ఇలా రకరకాలుగా కామెంట్ చేస్తారు. ఎందుకంటే మంచి psychologist square talks దొరకలేదా అన్నారు అంటారు వాళ్ళు. వాళ్ళకి సమాధానం ఎందుకు చెప్పటం? అనొద్దు అని కోరుకోవద్దు. Let them. ఎవరు ఎలా రియాక్ట్ అవ్వాలనేది మీ పరిధిలో లేదు. వాళ్ళు ఎలా రియాక్ట్ అయినా అది వాళ్ళ యొక్క పరిధి, వాళ్ళ యొక్క లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్. అది తక్కువ కాదు, ఎక్కువ కాదు, వాళ్ళ అండర్స్టాండింగ్. నిజంగా నేను ఒక చెత్త విధవని కావచ్చు అతని దృష్టిలో, అతను నాకంటే చాలా ఎక్కువ ఉండొచ్చు, లేదంటే ఈర్ష్యతో అనొచ్చు, లేదంటే అతన్ని వేరే కారణంతో నా వీడియో చూసి అతను సాటిస్ఫై కాక అతనికి టైం వేస్ట్ అయ్యి కూడా ఉండొచ్చు కదా. కాబట్టి ఎప్పుడూ మనల్ని మనం గొప్పవాళ్ళము, వాళ్ళందరూ నన్ను హేళన చేస్తున్నారు అనుకోవద్దు. వాళ్ళు నీలాంటి వాళ్ళే, నాలాంటి వాళ్ళే, వాళ్ళు చేస్తారు. మీ గోల్ ఎప్పుడూ కూడా మీ యొక్క టాస్క్ మీద ఉండాలి. ఇప్పుడు క్రికెటర్స్ క్రికెట్ ఆడుతూ ఉంటారు, టెండూల్కరు, మీ జనరేషన్లో విరాట్ కోహ్లీ, ఇట్లా చాలామంది ఉంటారు. ఆ పేర్లు నాకు తెలియవు. చుట్టూ లక్షల మంది ఆ యొక్క స్టేడియంలో ఉండి రకరకాలుగా అరుస్తూ ఉంటారు. ఎప్రిషియేట్ చేసేవాళ్ళు ఎప్రిషియేట్ చేస్తారు, హేళన చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. స్టిల్ వాళ్ళ యొక్క ఫోకస్ ఎక్కడుంది? వాళ్ళ యొక్క బాల్ మీద ఉంది, ఆ యొక్క వర్క్ మీదే ఉంది, వాళ్ళ టాస్క్ మీదే ఉంది. వాళ్ళందరినీ సాటిస్ఫై చేసి తను ఆడాలనుకుంటే ఈ భూమి మీద ఏ క్రికెటర్ కూడా ఆడలేడు కదా.
సేమ్ అలాగే మీ చుట్టూ ఎప్పుడూ కూడా, ఇప్పుడే కాదు మీరు చనిపోయేదాకా కూడా హేళన చేసే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, అండ్ కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఉంటారు, ఎప్పటికీ ఉంటారు. వాళ్ళు లేకపోతే నేను చేస్తాను అంటే ఎప్పటికీ చేయలేం. వాళ్ళు ఉన్నా ఏం చేసినా అది నేను కన్సిడర్ చేయను. నా పట్ల నేను నిజాయితీగా పని చేస్తాను. ఏ రిజల్ట్స్ వచ్చినా నాకు ఓకే, వాళ్ళు ఏమనుకున్నా ఓకే. ఇప్పుడు లైవ్ ఉంది. ఇలాంటి లైవ్ అనేది చాలా సాహసోపేతమైనటువంటిది. ఎందుకంటే రకరకాల కాల్స్ చేసి రకరకాల క్వశ్చన్స్ చేస్తున్నప్పుడు మనం ఏం ఆన్సర్ చేస్తామో తెలియదు. ఒకసారి రాంగ్ కామెంట్స్ చేస్తుండొచ్చు, మిస్టేక్స్ అవుతుండొచ్చు, చిన్న దాంతో చాలా ఇబ్బంది కూడా అవ్వచ్చు. కానీ ఎవరు ఏమనుకున్నా అనవసరం. నేను ఒకటి చెయ్యాలనుకున్నాను, దానికి వీలైనంత వరకు, నాకు వీలైనంత వరకు నేను న్యాయం చేసే ప్రయత్నమే చేస్తూ ఉంటాను, అంతే. ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి, వీలైనంత వరకు. వీలు కాకపోతే గివ్ అప్ చేస్తాను. రైట్? అదొకటే లైన్ పెట్టుకోండి, ఆటోమేటిక్గా మీ యొక్క భయం తగ్గిపోతూ ఉంటుంది. రైట్ నాన్న? Right, good.